ఇటు పీఓకే నుంచి అటు సర్ క్రీక్ నుంచి భారత్ టార్గెట్ గా పాక్ కుట్రలు చేస్తూనే ఉంది. మన బలాలు, ప్రభుత్వం దాయాది దేశానికి ఎప్పటికప్పుడు చెక్ పెడుతున్నా పాక్ దరిద్రపు వేషాలు మాత్రం ఆగటం లేదు. దీంతో కేంద్రం సంచలన నిర్ణయం తీసుకుందా? పాక్కు భారీ ఝలకిచ్చేందుకు రెడీ అయిందా అంటే అవును అనే సమాధానమే వినిపిస్తోంది. పీఓకే మనతో కలిసే రోజులు దగ్గరలోనే ఉన్నాయంటున్న కేంద్రం సింధు కూడా కలవచ్చు, సరిహద్దులు మారొచ్చు అని హింటిస్తోంది. అంటే మోదీ సర్కార్ నెక్స్ట్ టార్గెట్ ఏంటి? రాజ్నాథ్ మాటలు చెప్తుందేంటి?
సింధు కలవచ్చు, సరిహద్దులు మారొచ్చు. రాజ్నాథ్ వ్యాఖ్యలతో పాకిస్తాన్ ఉలిక్కిపాటు. పీఓకే వెనక్కి తీసుకొచ్చేందుకు కేంద్రం పట్టుదల. సింధు కూడా కలిస్తే జరగబోయేది ఏంటి? సింధ్ రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటున్నారు? అసలు రాజ్నాథ్ సింగ్ ఎందుకలా మాట్లాడారు? రాజ్‌నాథ్ వ్యాఖ్య‌ల‌పై పాక్ రియాక్ష‌న్ ఏంటి? దేశ విభజన తర్వాత పాక్లోకి వెళ్లిపోయింది సింధ్ ప్రావిన్స్. భూభాగాల విభజనతో ఇలా జరిగింది. అయితే సింధ్ స్టేట్లో ఎక్కువ మంది జనాలు మాత్రం విభజన తర్వాత తిరిగి భారత్కు వచ్చేశారు. ఎల్కే అద్వానీ లాంటి ప్రముఖుల కుటుంబాలు కూడా ఇలా వచ్చినవే. సింధ్ ప్రావిన్స్లో ఉన్న వాళ్లలో చాలా మంది భారతీయ సంప్రదాయాలను ఫాలో అవుతూ ఉంటారు. ఇలాంటి తరుణంలో కేంద్ర మంత్రి రాజ్‌నాథ్ సింగ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. విభజన సమయంలో పాక్కి వెళ్లిపోయిన సింధ్ ప్రాంతం తిరిగి మన సరిహద్దుల్లో భాగం కావచ్చు అన్నారు. ప్రస్తుతం సింధ్ ప్రాంతం మన దేశంలో భాగంగా లేకపోయినా ఆ నాగరికత, పౌరసత్వం అనేది మనకే అనుసంధానమై ఉందని, దీంతో అది తిరిగి భారత్లో విలీనమయ్యే ఛాన్స్ ఉందని చెప్పారు. రాజ్‌నాథ్ వ్యాఖ్యలు ఇప్పుడు కొత్త చర్చకు దారితీస్తున్నాయి. త్వరలో పాక్కు కేంద్రం షాక్ ఇవ్వబోతోందా? అసలు ప్లాన్ ఏంటనే డిస్కషన్ మొదలైంది. సింధ్ ప్రావిన్స్ పై మంత్రి రాజ్‌నాథ్ చేసిన వ్యాఖ్యలతో పాకిస్తాన్ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఇది విస్తరణవాద ఆలోచన అని, ఇది రెచ్చగొట్టేలా వక్రీకరించేలా ఉన్న ప్రకటన అంటూ నాటకాలు మొదలుపెట్టింది. అసలు సింధ్ ప్రాంతాన్ని పట్టించుకున్న పాపాన పోలేదు పాక్. అలాంటిది ఇప్పుడు రాజ్‌నాథ్ ఒక్క మాట అన్నారని ఎక్కడలేని ఓవరాక్షన్ మొదలుపెట్టింది. నిజానికి సర్ క్రీక్ ప్రాంతం చుట్టూ కొన్ని రోజులుగా చర్చలు జరుగుతోంది. అక్కడి నుంచి చొరబాట్లను ప్రోత్సహించేందుకు పాక్ సిద్ధమవుతున్న వేళ కేంద్రం అలర్ట్ అయింది. రాజ్‌నాథ్ ఆ ప్రాంతానికి వెళ్లి మరీ పాక్కు వార్నింగ్ ఇచ్చారు. కరాచీకి వెళ్లే దారి సర్ క్రీక్ నుంచే వెళ్తుందని, అది గుర్తుంచుకోవాలంటూ పాక్ను హెచ్చరించారు. కరాచీ అనేది పాక్లో అతిపెద్ద సిటీ, ఆర్థికంగా ఆ దేశానికి కీలక నగరం. కరాచీ సిటీ సింధ్ ప్రావిన్స్లోనే ఉంది.
అప్పటి హెచ్చరికలపై చర్చ జరుగుతూ ఉండగానే సింధ్ ప్రావిన్స్ భారత్లో కలవచ్చు అంటూ రాజ్నాథ్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్ అవుతున్నాయి. సింధు కలవచ్చని, సరిహద్దులు మారొచ్చని రాజ్నాథ్ చేసిన వ్యాఖ్యలు మామూలు మాటలు కావు. దీని వెనక లోతైన అర్థం ఉందనే చర్చ జరుగుతోంది. పాకిస్తాన్ పరిస్థితి ప్రస్తుతం అల్లకల్లోలంగా ఉంది. ఆర్థికంగా దివాళా తీసేసింది. జనాలు ఆకలి బాధలు పడుతున్న పరిస్థితి. దీనికి తోడు ఓవైపు బలూచ్ ఆర్మీ పోరాటం, మరోవైపు చుక్కలు చూపిస్తున్న ఆఫ్ఘనిస్తాన్. ఇలాంటి తరుణంలో పాక్ ఎప్పుడైనా ముక్కలయ్యే పరిస్థితి కనిపిస్తోంది. మరీ ముఖ్యంగా పాక్ పాలకుల తీరుపై సింధ్ ప్రావిన్స్ జనాలు అసంతృప్తితో రగిలిపోతున్నారు. ఆ ప్రాంతం మీద పంజాబ్ ప్రావిన్స్ నేతలు చూపిస్తున్న వివక్ష అంతా ఇంతా కాదు. పాక్లో పంజాబ్ ప్రావిన్స్ కు చెందిన నాయకులదే రాజ్యం. ఆర్మీలో వాళ్లే, రాజకీయాల్లోనూ వాళ్లే. సింధ్ ప్రాంతానికి బడ్జెట్లో చిల్లి గవ్వ ఇవ్వడం లేదు. పాక్ వద్దు అని సింధ్ జనాలు ఉద్యమానికి దిగే రోజులు దగ్గరలోనే ఉన్నాయని ప్రచారం జరుగుతున్న వేళ రాజ్నాథ్ మాటలు మరింత ఆసక్తి రేపుతున్నాయి. ఇప్పుడు రాజ్నాథ్ సింగ్ మాత్రమే కాదు, గతంలో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ కూడా సింధ్ ప్రావిన్స్ టార్గెట్ గా కీలక వ్యాఖ్యలు చేశారు. సింధ్ ప్రాంతాన్ని మన దేశం ఎందుకు మళ్లీ వెనక్కి తీసుకోకూడదు అని చెప్పడానికి ఒక్క కారణం కూడా లేదంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. సింధుకు మాత్రం భారత్లో తూర్పున గుజరాత్, రాజస్థాన్, వాయువ్య దిశలో బలూచిస్తాన్, ఈశాన్య దిశలో పాకిస్తాన్, పంజాబ్ ప్రావిన్స్ సరిహద్దులు ఉన్నాయి. అయితే కేంద్రం ఏదో భారీగానే ప్లాన్ చేస్తోందని రాజ్నాథ్ సింగ్ వ్యాఖ్యలతో చర్చ మొదలైంది. ఇప్పుడు సింధు మాత్రమే కాదు, గతంలో పీఓకే విషయంలోనూ రాజ్నాథ్ ఇలాంటి వ్యాఖ్యలే చేశారు. ఎలాంటి దాడులు, యుద్ధం లేకుండానే పాక్ ఆక్రమిత కశ్మీరును భారత్ స్వాధీనం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. పీఓకే ఎప్పటికీ మనదే అంటూ అప్పుడు, సింధ్ కలవచ్చు అంటూ ఇప్పుడు రాజ్నాథ్ వ్యాఖ్యలతో పాక్ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. పహల్గాం ఘటన తర్వాత భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టగా యుద్ధమంటూ కాలు దువ్విన పాక్ ఆ తర్వాత ఇండియన్ ఆర్మీ పవర్ను తట్టుకోలేక కాళ్లబేరానికి వచ్చారు. అయితే ఆ తర్వాత కూడా పాక్ కుట్రలు ఆగడం లేదు. భారత్ను టార్గెట్ చేస్తూ పన్నాగాలు పన్నుతూనే ఉంది. మరీ ముఖ్యంగా పీఓకే ప్రాంతంలో ఉగ్ర స్థావరాలను రీయాక్టివేట్ చేయడంతో పాటు సర్ క్రీక్ దగ్గర కూడా ఓవర్ యాక్షన్ మొదలుపెట్టింది. ఇలాంటి తరుణంలో పీఓకే మనదే అని అప్పుడు, సింధ్ ప్రావిన్స్ కలవచ్చు అంటూ ఇప్పుడు రాజ్నాథ్ చేసిన వ్యాఖ్యలు పాకిస్తాన్కు ఒక రకంగా హెచ్చరిక లాంటిదే అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.